హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ సగ్గుబియ్యం బొంబాయి రవ్వ వడియాలండి. ఈ vadiyalu పెట్టుకోవడం చాలా ఈజీ. ఒక్క రోజులోనే మనకి ఎండిపోతాయండి ఈ vadiyalu అనేది. ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఈ వడియాల్లో ఎటువంటి సోడా కానీ ఈనో పౌడర్ కానీ కలపలేదు. అంటే పొంగటానికని అవి కలుపుతూ ఉంటారు. నేను అవి ఏమీ లేకుండా పెట్టాను. అవి ఎలా పెట్టుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను, వీడియో చూసేయండి. ఇక్కడ నేను మొదటిగా ఫస్ట్ బొంబాయి రవ్వ అండి, మనం ఉప్మా రవ్వ అంటాం కదా, నేను ఆ రవ్వ తీసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి ఒక కేజీ రవ్వ తీసుకున్నాను. దానిలోకి saggubiyyam అండి. ఇవి మీ ఇష్టం, మీ దగ్గర సన్న saggubiyyam ఉన్నా సరే కొంచెం లావున్న ఏ saggubiyyam అయినా వాడుకోవచ్చు. దాంట్లోకి నేను ఒక 100 గ్రాముల వరకు నేను saggubiyyam వేసుకుంటున్నాను. 100-150 గ్రాముల వరకు కూడా వేసుకోవచ్చు. అదే ఒక గ్లాస్ కొలతలు వస్తే ఒక గ్లాసు రవ్వకి ఒక పావు గ్లాసు saggubiyyam వేసుకుంటే సరిపోతుందండి. దీనికి వాటర్ వచ్చేసరికి ఒక గ్లాసు బొంబాయి రవ్వకి 8 గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. ఇది మటుకి కరెక్ట్గా వేసుకోవాలి మనం వాటర్ అనేది. ఒక గ్లాసు రవ్వకి 8 గ్లాసుల వాటరు, అంటే 1 కేజీ రవ్వ తీసుకుంటే 8 లీటర్ల వాటర్ తీసుకొని మనము ఒక గిన్నెలో మనము పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా వేడి చేయడం స్టార్ట్ చేయాలని నేను ముందే రెడీ చేసేసుకొని పెట్టుకున్నాను వాటరు. దీనిలో మనం తీసుకున్న saggubiyyam కూడా వేసేసి, ఇప్పుడు ఆ saggubiyyam అనేది మరీ ట్రాన్స్పరెంట్గా అంత ఉడకని అవసరం లేదు. మనకి ఎప్పుడైతే saggubiyyam కొంచెం ఉడకడం స్టార్ట్ అయిద్దో పైకి తేలిపోతుందండి. ఆ స్టేజ్ వచ్చే వరకు మనము సగ్గుబియ్యాన్ని ఉడికించుకుంటే సరిపోతుంది. saggubiyyam వేసేసిన తర్వాత నేను ఈ వడియాలకి సరిపడా సాల్ట్ అండి, కొంచెం తక్కువగానే వేసుకోండి సాల్ట్ అనేది, లేదంటే కొంచెం ఎక్కువైనా కూడా vadiyalu ఎండిపోయిన తర్వాత చాలా సాల్టీగా ఉంటాయి. సో మనం చూసుకొని కొంచెం తక్కువగా వేసుకున్నా కూడా పర్వాలేదు. నేనైతే 3 స్పూన్ల ఉప్పు వేసేసాను. అలాగే వడియాల్లోకి కంపల్సరీగా జీలకర్ర వేసుకోవాలండి, దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ 2-3 స్పూన్లు జీలకర్ర వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు, ఆ saggubiyyam, జీలకర్ర బాగా వాటర్లో మసిలే వరకు మనము వాటర్ని బాయిల్ చేయాలండి.
మనం saggubiyyam వేసాం కాబట్టి గరిటతో అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగున saggubiyyam అనేది తొందరగా అడుగున పట్టేసుకుంటుంది. సో మనం అప్పుడప్పుడు కలుపుతా బాగా మసిలే వరకు ఈ వాటర్ అనేది మనం వెయిట్ చేయాలి. అంతలోపు దీంట్లోకి స్పైసీనెస్ కోసమని మామూలుగా ఎండు కారమైనా వేసేసుకోవచ్చు. నేనైతే అల్లం తీసుకుంటున్నాను, మీకు చూపిస్తున్నాను కదా, అంత సైజు అల్లం, అంటే అంత కాదు, 1 ఇంచ్ అంత తీసుకొని మన కారానికి తగ్గట్టుగా ఒక 10 పచ్చిమిరపకాయలు ఆ అల్లం వేసి గ్రైండ్ చేసేసానండి. ఈ పేస్ట్ని ఈ వాటర్లో వేస్తాను. అవి ఏం లేకపోయినా కూడా మామూలు ప్లెయిన్ కారం ఉన్నా సరే మనము కారం వేసేసుకోవచ్చు. నేను ఈ మసాలా వేసేస్తున్నానండి. ఇది కూడా వేసేసి వాటర్లో కలుపుకుంటా మనం saggubiyyam పైకి తేలే వరకు మనము వాటర్ని మసలివ్వాలి. మనకి వాటర్ బాయిల్ అవడానికి టైం పట్టింది కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్లోనే మనం వాటర్ పెట్టేసి అవి బాయిల్ అయ్యే టైంలో మనం ఇవన్నీ రెడీ చేసుకోవచ్చు అండి. మసాలా కానీ సాల్ట్ ఇవన్నీ రెడీ చేసుకుంటూ ఉండొచ్చు. చూసారా, saggubiyyam అనేది పైకి తేలిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఇంతవరకు ఉడికినా చాలండి, మరి ట్రాన్స్పరెంట్గా ఉడకాల్సిన అవసరమే లేదు. ఈ విధంగా పైకి రాగానే ఒక్క నిమిషం పాటు బాయిల్ చేసేసి వాటర్ని మనం ఇంకా రవ్వ ఉంది కదా, ఆ రవ్వని వేసేసేయాలండి. చూసారా, ఈ విధంగా ఉడుకుతున్నట్టు ఆ వాటర్ అనేది బాయిల్ అవ్వాలి బాగా. ఇప్పుడు మనము కొలిచి పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, కరెక్ట్గా కొలత తీసుకోవాలి మనము. వాటర్ ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు. ఒక గ్లాసు రవ్వకి 8 గ్లాసుల వాటరు, 1 కేజీ రవ్వ తీసుకుంటే 8 లీటర్ల వాటర్ అన్నమాట. ఈ విధంగా తీసుకుని రవ్వ వేసేసి ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండాలండి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ పాటు మనము ఆ రవ్వని తిప్పుకుంటూ బాయిల్ చేస్తూనే ఉండాలి. రవ్వ ఎంతసేపు ఉడకాలంటే ఒక 5 మినిట్స్. మనకి దోశ పిండి గరిటె జారుడు ఎట్లా ఉండిద్దో అంతవరకు వచ్చే వరకు మనము ఉడకనివ్వాలి. అదే వాటర్ ఎక్కువైనా తక్కువైనా తొందరగా గట్టి పడిపోయింది. వాటర్ ఎక్కువైతేనేమో చాలాసేపు పట్టిద్దండి ఉడకటానికి. మనకి vadiyalu కూడా సరిగా రావు, ఇరిగిపోతున్నట్టు వస్తాయి. కాబట్టి కరెక్ట్ కొలత తీసుకోండి. చూసారా, ఇప్పుడు ఉడుకుతున్నట్టు మనకి అంటే బాయిల్ అయ్యేటట్టు మనకు కనిపిస్తుంది కదా, ఆ కన్సిస్టెన్సీ అనేది దగ్గరకు వచ్చేస్తుంది ఉప్మా అనేది. చూసారా, ఇంకొంచెం సేపు ఉడికితే మనకి vadiyalu వేసుకోవడానికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చేస్తుంది.
ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగున్న ఇట్లా ఉండలాగా వచ్చేస్తుంది. మనం ఉప్మా చేసినప్పుడు ఎట్లా ఉండగడుతుందో అట్లానే వచ్చేస్తుంది. సో ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. చూడండి, చాలా వరకు దగ్గరగా వచ్చేసింది, ఉడికిపోయింది కూడా, మీకు చూపిస్తాను. చూసారా, గరిట జారుడు అంటారు కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము ఈ విధంగా ఉడికించాలి. చాలండి, ఆ గరిట జారుడు వచ్చేదాకా మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది ఆరే కొద్దీ ఇంకా గట్టి పడిపోయిందండి. సో ఆ గరిటె జారుడు వచ్చేదాకా మనం ఉడికించి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు చల్లారి నుంచి మనం ఇంకా vadiyalu పెట్టేసుకోవటమే. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు చల్లారిన ఈ వడియాలని మనము క్లాత్ మీదైనా పెట్టుకోవచ్చు, ప్లాస్టిక్ కవర్ మీదైనా పెట్టుకోవచ్చు అండి. క్లాత్ మీద పెట్టుకునేటట్టయితే మటుకి క్లాత్ని తడిపి మనము vadiyalu పెట్టుకోవాలి. అదే కవర్ మీద అయితే డైరెక్ట్గా వేసుకోవచ్చు. క్లాత్ మటుకి తడిపి వేసుకోవాలండి. నేనైతే vadiyalu క్లాత్ మీదే పెడతాను, కవర్ మీద వేయను. సో ఈ విధంగా తడిపిన క్లాత్ని ఇట్లా వేసేసుకొని మనము ఇప్పుడు ఈ వడియాలని మనం మనకు కావాల్సిన అంటే సైజులో మనం పెట్టేసుకోవటమే ఈ వడియాలని. చూసారా, నేను కొంచెం కొంచెంగా గరిటతో చిన్న చిన్న సైజులో పెట్టేసేసుకుంటున్నాను. మన ఇష్టం అండి, స్పూన్తో పెట్టుకుంటే ఇంకా చిన్న చిన్నవి వస్తాయి, గరిటతో పెడితే కొంచెం పెద్దవిగా వస్తాయి. మన ఇష్టం వచ్చిన సైజులో మనం వడియాల్ని ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకోవటమే. ఆ గరిటె జారుడు కన్సిస్టెన్సీ చూపించాను, అలా వస్తేనే ఈ వడియం అనేది అట్లా వేసింది వేసినట్టు ఉండిద్దండి, లేదంటే అటు ఇటు పాకిపోయి మొత్తం కలిసిపోతాయి. సో కంపల్సరీగా కొలత అనేది కరెక్ట్గా మీరు చూసి వేసుకోవాలి. ఈ విధంగా మనము ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా vadiyalu పెట్టేసుకోవటమే పిండి అంతా అయ్యిపోయే వరకు.
నేను మొత్తం పెట్టేశానండి వడియాలనేవి. నేను గరిటతో పెట్టాను కాబట్టి పెద్ద పెద్ద vadiyalu వచ్చినాయి. మీరు స్పూన్తో పెట్టుకుంటే చిన్న చిన్న మన ఇష్టం ఎలా కావాలంటే అలా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అప్పడాల సైజులో కూడా మనం పెట్టుకోవచ్చు అండి. నేను అవి కూడా కొన్ని పెట్టాను, మీకు చూపిస్తాను. ఇవి ఒక్క రోజులోనే ఎండిపోతాయండి. saggubiyyam ravva vadiyalu అనేది కవర్ మీద అయితే మటుకి ఈజీగా ఈ రిమూవ్ అవుతాయి. క్లాత్ మీద వేసినవి మటుకి మనము ఈవినింగ్ అయిపోగానే ఒక్కసారి క్లాత్ అనేది వెనక్కి తిప్పి కొంచెం వాటర్ చల్లి కొంచెం తడిచిన తర్వాత ఆ వడియాలను తీస్తే ఈజీగా రిమూవ్ అవుతాయండి. మీకు ఎలా వీలైతే అలా. నేనైతే క్లాత్ మీద పెడతాను. మీ ఒక్క రోజులోనే ఎండిపోతాయి. మంచి ఎండ కనుక తగిలితే ఒక్క రోజులోనే ఎండిపోతాయి ఇవన్నీ. మనము సాయంత్రానికి అన్నీ తీసేసి ఒక గిన్నెలో కానీ చాట్లో కానీ వేసేసుకొని మళ్ళీ రెండో రోజు ఎండబెడితే మనకి స్టోర్ చేసేసుకోవచ్చు అండి. చూడండి, సాయంత్రానికే మొత్తం ఎండిపోయినాయి అసలు. చూసారా, మొత్తం ఎండిపోయినాయి. ఇప్పుడు ఇది ఏంటంటే క్లాత్ రివర్స్ చేసుకొని మనం కొంచెం వాటర్ జల్లి తీసుకుంటే ఈజీగా రిమూవ్ అయిపోతాయి మన క్లాత్ మీద నుంచి. ఇంతేనండి, చాలా ఈజీగా పెట్టుకోవచ్చు ఈ రవ్వ saggubiyyam vadiyalu. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. మరిన్ని వడియాల రెసిపీస్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదే స్టైల్లో మనం బియ్య పిండితో కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టైం చూపిస్తాను. ఈ రోజైతే ఈ రవ్వతో పెట్టాను. మరి ఇదేనండి ఈరోజు వీడియో అయితే. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.